బుల్లితెర యాంకర్ రష్మీ గౌతమ్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తెలుగు బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా తనదైన యాంకరింగ్తో Jabardasth, extra Jabardasth, Sridevi drama company వంటి షోలతో మంచి గుర్తింపు, మరో పక్క పలు సినిమాల్లో హీరోయిన్ గాను సపోర్టింగ్ యాక్ట్రెస్ గాను కూడా రాణించింది. అలా తన కెరియర్లో చాలా బిజీగా ఉన్న యాంకర్ రష్మీ గౌతమ్ ఇప్పుడు తీరని దుఃఖాల్లో మునిగిపోయి ఉంది. చేతిలో అస్థికలు పట్టుకొని కన్నీరు మున్నీరు అవుతూ ఇది తనకి ఒక దురదృష్టవంతమైన రోజు అంటూ తాను పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఓ పక్క యాంకర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న రష్మి గౌతమ్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఎవరైనా మూగజీవాలకి కనుక ఏదైనా హాని తలపెట్టినా, మూగజీవాలని ఏదైనా చేస్తే అది ఆవిడ కంట పెడితే ఆ వీడియోలకి రకరకాల కమెంట్లు చేస్తూ అలా చేసిన వాళ్ళని ఏకి పారేస్తూ ఉంటుంది. అంతెందుకు, పాండమిక్ టైంలో మూగజీవాలు ముఖ్యంగా కుక్కలకి తిండి లేక అల్లాడిపోతున్న వీధి కుక్కలకి తానే దగ్గరుండి రోజు ఫుడ్ తీసుకెళ్లి పెట్టింది. అలా తనకి కుక్కలంటే చాలా ఇష్టం. రోడ్డు మీద కనిపించే మూగజీవాలని ఎంతో ప్రేమగా చూసుకుంటూ తల్లడిల్లిపోయే తనకి ఇంట్లో చాలా కుక్కలే ఉన్నాయి. అన్నిట్లో ముఖ్యంగా చుట్కీ అనే పెట్ డాగ్ అంటే తనకి చాలా ఇష్టమట. ఎందుకంటే అది ఒక స్ట్రీట్ డాగ్. తనని తాను రెస్క్యూ చేసి ఇంటికి తీసుకొచ్చి పెంచుతోందని, ఆ కుక్కకి తొమ్మిదేళ్లని. అయితే ఈ కుక్క మాత్రం మిగతా కుక్కల్లా కాదు. నా పెట్ డాగ్స్ అన్నింటిలో ఈ కుక్క అంటే నాకు పంచ ప్రాణాలు. ఇది నా జీవితంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో పుట్టింది. అది దాని బోన్స్ స్ట్రెంగ్త్ ఉండదు. కొన్ని సమయాల్లో అది నడవను కూడా నడవలేకుండా ఉన్న చోటే మూలుగుతూ పడుకుంటుంది. అందుకే దాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పింది. అంతేకాదు, తాను ఎక్కడికి వెళ్ళినా ఆ కుక్కని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుందట. అలాంటి తనకి ఎంతో ఇష్టమైన తన తొమ్మిదేళ్లుగా పెంచుకుంటున్న తన పెట్ డాగ్ చుట్కీ ఇక లేదు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో బాధపడుతున్న ఆ కుక్క కన్ను మూసింది. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నా పంచ ప్రాణాలు అయిన నా చుట్కీ ఇక లేదు, నా చుట్కీ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. I miss you my baby, నీతో కలిసి ఉన్న గడిపిన క్షణాలు ఎప్పటికీ నాకు గుండెల్లో గుర్తుండిపోతాయి అంటూ తన కుక్కతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ కన్నీరు మున్నీరు అవుతూ చివరి రోజు నా కుక్కతో గడిపిన క్షణాలు అంటూ తన క్యూట్ డాగ్ చుట్కీతో ఉన్న మూమెంట్స్ని షేర్ చేయడం మాత్రమే కాదు, కుక్కకి అంత్యక్రియలు జరిపించి అస్థికలను పట్టుకొని వస్తూ బోరుబోరుమని ఏడుస్తూ ఆమె షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక రష్మి గౌతమ్ షేర్ చేసిన వెంటనే ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు రష్మికి ధైర్యం చెప్పారు. మరోపక్క ప్రియమణి కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చుట్కీకి రెస్ట్ ఇన్ పీస్ అంటూ కమెంట్స్ చేయడం జరిగింది. అదండి మరి రష్మి గౌతమ్ ఇంట జరిగిన విషాదం వెనక అసలు విషయం. తనకి ఎంతో ఇష్టమైన, తను తొమ్మిదేళ్లుగా పెంచుకుంటున్న తన ముద్దుల పెట్ డాగ్ చుట్కీ ఇక లేదు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.